ఇక్కడ చూస్తే మనకి ఈ చెట్టు ఎంత బలంగా కాసిందో చూడండి. కాయలు కూడా ఎంత బలంగా వచ్చినాయో చూడండి. దీంట్లో ఏమీ లేదు అసలు. ఆకు వెనక బాగాన చూస్తే ఏం ఇబ్బంది లేదు దీనికి. ఎన్ని రోజులు అవుతుంది అన్న మందు కొట్టి దీనికి?
నిన్న సార్, నిన్న వేసినాం.
కాపు అనేది ఎడంగా లేదు, చాలా బలంగా కాసింది. మన దగ్గర ఫ్లేమ్ ఉంది, దాంతోపాటు దోమ వస్తే టార్గెట్, ఆ రెండు కలిపి కొట్టుకుంటే మీరు ఒక 100 రోజులు 110 రోజులు వచ్చిందాక ఇంకా తర్వాత కొట్టే అవసరం లేదు. ఎందుకంటే ఇంకా కాయ అనేది పగులుతూ ఉంటుంది, ఇంకా మనం పత్తి తీర్చుకోవటమే ఉంటుంది. ఇంకా
కాయ కూడా గులాబీ రంగు అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాయలు పగలగొట్టి చూస్తూ ఉంటాం సార్ మనం.
ఓకే.
చూడండి సార్ మీరే,
gulabi rangu purugu అనేది చాలా చోట్ల మనం పగలగొట్టి చూస్తూనే ఉన్నాము.
4 ముక్కలు చేస్తే కూడా ఏడాడాడా
ఎక్కడా కూడా gulabi rangu purugu మాట్లాడే పనే లేదు.
లేదు సార్.
నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు మనం ఎత్తినపోదాల గ్రామం, బళ్ళారి తాలూకా, బళ్ళారి జిల్లా, కర్ణాటక స్టేట్లో రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు సురేష్ గారు పత్తి సాగు చేస్తున్నారు. ఇందాక మిరపతోట కూడా చూసాం మనం, మిరపతోటతో పాటు పత్తి కూడా వేస్తున్నారు. ఇప్పుడు మనం ఈ పత్తికి ఎన్ని రౌండ్లు వాడారు నికితా ఆయిల్స్, ఇప్పుడు ఏంటి దీని పరిస్థితి చూడటానికి రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే సార్.
ఇప్పుడు మనం నిలబడ్డ పత్తి తోట ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకరన్నర సార్.
ఎకరన్నర. ఎన్ని రోజులు ఈ తోట?
ఇది 72 రోజులు అయింది సార్.
72 రోజులు అవుతుంది. దీనికి ఇప్పుడు నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు అవును ఇప్పటికి?
oils 2 సార్లు వాడాను సార్.
2 సార్లు. డాక్టర్ ఆయిల్ కిట్ ఫస్ట్ కొట్టావు, తర్వాత oils కొట్టావు.
దాన్ని కలిపి మూడు సార్, వాటికి మూడాయా. ఫ్లేమే బుల్లెట్ వచ్చి పురుగుకి దోమకి వచ్చేసి 3 రౌండ్లు, 6 రౌండ్లు సార్ మొత్తం.
3 రౌండ్లు, 6 రౌండ్లు వాడినావు ఇప్పుడు దాకా.
అంతే
ఇప్పుడు దీనికి ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయి చేలో?
ఏమేం లేదు సార్.
కాపు ఎలా ఉంది?
కాపు చూడు సార్, యాడాడాడ ఒక్క పింజ కానీ ఒక్క మొగ్గ కానీ రాలేదు సార్.
మొగ్గ సొట్టు రాలటం కానీ అట్లాంటి ఏమైనా ఉందా? ఏదన్నా ఒకటి అర రాలితే ఈ
అవి తేమ ఎక్కువై రాలిపోయింది సార్.
వాతావరణానికి, గాలికి వాటికి రాలుతాయి.
ఇప్పుడు ఒక వారం 10 రోజుల నుంచి వాన ఫుల్గా పడుతుంది సార్. అంతవరకే కానీ ఇంకా
ఇక్కడ చూస్తే మనకి ఈ చెట్టు ఎంత బలంగా కాసిందో చూడండి. కాయలు కూడా ఎంత బలంగా వచ్చినాయో చూడండి. దీంట్లో ఏమీ లేదు అసలు. జీడ కానీ, పేను బంక, జాసిడ్స్, యాఫిడ్స్, తెల్లదోమ, పచ్చదోమ ఏమీ లేదు అసలు.
ఏమి లేదు.
బ్రహ్మాండంగా ఉంది. ఆకు వెనక బాగాన చూస్తే ఏం ఇబ్బంది లేదు దీనికి. ఎన్ని రోజులు అవుతుంది అన్న మందు కొట్టి దీనికి?
నిన్న సార్, నిన్న వేసినాము సార్, 10 రోజులు సార్.
నిన్న వేసినావు అంటే ఇంకా రేపు ఎల్లుండికి ఇంకా బాగుంటుంది చేను.
అవును సార్.
ఎక్కడా కూడా మీకు అసలు కాపు అనేది ఎడంగా లేదు, చాలా బలంగా కాసింది.
కాయ కూడా బాగా సైజుగా ఉంది సార్.
సైజు వచ్చింది కాయ కూడా.
కాయ కూడా యాదన్నా చూడు ఒకే సైజు
మళ్ళీ కింద కొమ్మలకి పూత వస్తుంది, మొగ్గలు అవుతున్నాయి, పిందెలు అవుతున్నాయి.
అట్లే వస్తుంది సార్. అవును సార్.
ఇంకా ఇప్పుడు నుంచి నువ్వేం వాడతావు అంటే మన దగ్గర ఫ్లేమ్ ఉంది, దాంతోపాటు దోమ వస్తే టార్గెట్ దోమ మందు రిలీజ్ చేసాము.
పెంచకూడదని టార్గెట్.
ఆ టార్గెట్ ఈ ఫ్లేమ్ రెండు కలిపి వాడుకోండి. ఇంకా oils వద్దు, ఇంకా దీనికి హైట్, ఈ హైట్ వచ్చింది కాబట్టి ఇంకా సరిపోద్ది.
హైట్ చాలు సార్. మనం ఇంకా ఏం చేయాలంటే దీన్ని ఇట్లా ఇట్లా కొట్టేస్తాం అనుకున్నాం సార్.
కొట్టేస్తావు.
ఇట్లా చాలు ఇంకా అని
అవును, ఇంకా హైట్ ఇంకా ఆపేసి ఈ ఉన్న కాయల మటుకు మనం బాగు చేసుకుంటే చాలు ఇంకా.
బాగు చేసుకోవాలి సార్, అంతే సార్.
కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పుడు చెట్టుని ఇంత ఎత్తు పెంచిన తర్వాత ఆపేసుకొని ఇంకా oils ఆపుకొని ఫ్లేము టార్గెట్ తెల్లదోమకి, పచ్చదోమకి, పేనుబంకి వాటన్నిటికి పనిచేస్తుంది. ఫ్లేము లోపల మొగ్గులో ఉండే పురుగు, కాయలో ఉండే పురుగు, గులాబీ రంగు పురుగుకి వాటన్నిటికీ పై ముడత, కింది ముడత వాటన్నిటికీ ఫ్లేమ్ పనిచేస్తుంది. ఆ రెండు కలిపి కొట్టుకుంటే మీరు ఒక 100 రోజులు 110 రోజులు వచ్చిందాక ఇంకా తర్వాత కొట్టే అవసరం లేదు. ఎందుకంటే ఇంకా కాయ అనేది పగులుతూ ఉంటుంది, ఇంకా మనం పత్తి తీర్చుకోవటమే ఉంటుంది ఇంకా. సో ఇది ఈరోజు మన ఎత్తిన పొదాల్లో మన రైతు సోదరుడు అనుభవం. పత్తి తోటలో బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, మిరప తోటలో బాగుంది. కాబట్టి నికితా ఆయిల్స్ అయితే నెంబర్ 1 ఉన్నాయి సార్ ఇప్పుడున్న పరిస్థితి చూసుకుంటే అని చెప్పి రైతు మాటలు వినటం జరిగింది. మనం ఏమంటావు అన్న, ఇప్పుడు మన నికితా ఆయిల్స్ వేరే కంపెనీ వాటితో పోల్చుకున్నా, కెమికల్స్ తోటి పోల్చుకున్నా ఎలా ఉన్నాయి అంటావు?
ఏం లేదు సార్, అవన్నీ ఏం అవసరం లేదు సార్ మనకి. నికితా ఆయిల్స్ తప్పి వేరే దానికి కొట్టలేదు కూడా సార్ ఇంతవరకు మనం కొట్టలేదు అసలు.
వేరే ఏం పోరు మీరు ఇంకా కొట్టవు. ఓకే, కానీ మీకైతే ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
ఇబ్బంది ఏం లేదు సార్. ఎవరు ఎన్నన్నా చెప్పినా మాకు సంబంధం లేదు.
మీరు
మనం కూడా 10 సంవత్సరాల నుంచి మిరప పత్తి పండిస్తాము.
ఓకే,
అంతకు ముందు కూడా పండించాము. కానీ ఇప్పుడు oils నుంచి పోల్చుకుంటే మీ ఆయిలే బెస్ట్, మీ ఆయిలే బెస్ట్, బెస్ట్ ఉంది సార్ మాకు తెలిసిన వాటికి.
బెస్ట్ ఉంది ఇప్పుడు. ఇవాళ ప్రజెంట్ మార్కెట్లో నికితా ఆయిల్స్ బెస్ట్ ఉంది మీకు తెలిసిన వాటికి.
కాయ కూడా గులాబీ రంగు అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాయలు పగలగొట్టి చూస్తూ ఉంటాం సార్ మనం.
ఓకే,
చూడండి సార్ మీరే,
gulabi rangu purugu అనేది చాలా చోట్ల మనం పగలగొట్టి చూస్తూనే ఉన్నాము.
4 ముక్కలు చేస్తే కూడా ఏడాడాడా
ఎక్కడా కూడా gulabi rangu purugu మాట్లాడే పనే లేదు,
లేదు సార్. ఏమంటే వాన వల్ల ఏమన్నా దెబ్బతింటే మాకు అది ఎవరు చేసేకేం కావాలి.
ఏం లేదు, gulabi rangu purugu లేదు. ఇది గొబ్బ పత్తి అయితే మీకు.
ఏమేమేమేం లేదు.
ఇవాళ ఈ కాయకి పైన మచ్చుంటే మనం తీయటం జరిగింది, మచ్చుందని చెప్పి ఈ కాయ పగలగొట్టడం జరిగింది మనం.
మచ్చ మచ్చ ఉండదు.
ఎక్కడా కూడా gulabi rangu purugu మాట్లాడే పనే లేదు. ఇవాళ ఈ చెట్టు చూస్తే మనం చూడండి, కాయలు ఎన్ని వచ్చినాయో చూడండి, ఏ కాయ కూడా మా gulabi rangu purugu లేదు.
లేదు సార్. యా కాయ అయినా చూడ ఇంకా ఆకు మరక్కే ఉంది కాయ అంతా సార్.
మొత్తం కాయలు ఇవన్నీ చూడండి, ఏ కాయ చూసినా కూడా మీకు అసలు లేదు, డ్యామేజ్ అన్న మాటే లేదు.
అవును, లేదు లేదు సార్,
క్వాలిటీ పత్తి కావాలంటే మీరు నికితా నూనెలు కంపల్సరీ వాడాల్సిందే.
వాడాలి వాడాలి.
మీరు ఏదో ఒకట్లే అంటే గుడ్డి పత్తి, మొత్తం నల్లంగా పత్తి కావాలంటే మీరు వేరే మందులు వాడుకోవచ్చు.
కెమికల్ తగ్గిపోతే అయిపోయి ఇంకా అన్నీ ఇంకా గుడ్డు పత్తి ఇంకా.
ఇవాళ మన ఊర్లలో చూస్తూనే ఉన్నాం కదన్న, చాలామంది వాడేసి ఎర్ర thegullu వచ్చి స్టార్టింగ్లోనే నెల 2 నెలలకే పీకేయటం జరుగుతుంది కదా.
అవునవును సార్. జరిగింది సార్, జరిగింది సార్.
ఎర్ర thegullu వస్తే ఇంకా ఈ చెట్టు పెరిగితే
సార్ మన ఊర్లో నా పత్తి వేసిందంటే ఇప్పుడు నానే సార్ మా ఊర్లో.
మీ ఊర్లో
చాలా మనుషులు ఇది దిగజారిపోయినారు సార్ దానికి.
అందరూ
అదంటే భయం అంటారు, కానీ ఈ మందుల కంటే నాను ఏదైనా కానీ రెడీ పెట్టాకే.
ఇబ్బంది లేదు. ఎందుకంటే gulabi rangu purugu ఎర్ర thegulu వల్ల జనాలు భయపడుతున్నారు పత్తి వేయటానికి.
లేదు సార్, ఈ దీనికి వచ్చేసి పత్తి అంటే అందరు భయపడతారు సార్.
భయపడుతున్నారు.
మన ఊర్లోనా మరి వేలు వేలు ఎకరాలు ఉన్నాయి, పెద్ద రైతులు ఉండరు.
కానీ నువ్వు అబ్బా! ఆ!
కానీ ఒక్కొక్కరికి 30-40 ఎకరాలు ఉంటే కూడా పత్తి అంటే వద్దప్ప అని సై మొక్కుతారు సార్.
ఆ! అది ఎందుకు అంటే ఎర్ర thegullu మేజర్ ప్రాబ్లం, gulabi rangu purugu.
ఎర్ర thegullu, ఇది గులాబీ పురుగు.
ఆ రెండింటిని అధిగమించాలని చెప్పి నేను ఫస్ట్ కానీ చెబుతున్నా. ఎర్ర thegullu ఎందుకు వస్తుందంటే భూమిలో అధికమైన వేడి ఉండటం వల్ల పోషకాలు అందక ఎర్ర thegullu వస్తుంది. gulabi rangu purugu మీరు ఈ పూత దశలోనే పురుగుకి మందు కొట్టాలి, అప్పుడు రాకుండా ఉంటుంది. ఈ రెండింటికి నేను ఫస్ట్ కానించి చెప్తున్నా. నేను నికితా ఆయిల్స్ వాడుకున్న వాళ్ళు పత్తి తోట పీకేసిందే లేదు. 12 క్వింటాలు మినిమం అయింది. ఏది మామూలుగా మధ్యలో పంట వేసుకునే వాళ్ళకి, రెగ్యులర్గా చివరి దాకా పండించుకునే వాళ్ళకి 18-20 క్వింటాలు అయినాయి.
సార్ మా మామే ఇత్తనాలు తెచ్చి వెనక్కి ఇచ్చాడు పత్తి వద్దప్ప అని.
వెనక్కి ఇచ్చిండా? <laughs>
నేను ఉండను పెట్టా అని కూడా అని చెప్పాను సార్ నేను.
ఈ మనం ఏం చేస్తాం ఇప్పుడు వీడియోలలో అందరికీ చెప్తూనే ఉన్నాం మనం. నువ్వు నా వీడియోలు ఎన్ని చూసి ఉంటావు పత్తి మీద?
అవునవునవును. ఏ చాలా మీరు ఏ ఫుల్ అవే ఎక్కువ.
పత్తి మీద ఎన్ని వీడియోలు పెట్టా నేను? మరి ఇంక ఏం చెబుతాం మనం? ఇంక చెప్పు, రైతులకి మనం చెప్పాల్సింది చెప్తూనే ఉన్నాం,
అన్ని చెప్తే కూడా ఈ జనాలు అర్థం చేసుకోరు కదా సార్ ఒక్కొక్క.
మనం ఏం చేయలేం.